హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను 10 కేజీల క్యారెట్ హల్వాని అయితే చేశాను. ఎక్కువ క్వాంటిటీ అన్నమాట. మీరు ఎప్పుడన్నా ఫంక్షన్స్కి అది చేసుకోవడానికైతే అనుకూలంగా చాలా సింపుల్ స్టెప్స్తో ఈ వీడియోని అయితే చేయడం జరిగింది. అలాగే ఈ వంట కూడా చాలా సూపర్గా కుదిరింది. కనుక మీరు ఈ వీడియోని పూర్తిగా చూసి మీ ఫంక్షన్స్కి తప్పకుండా చేసుకుంటే నన్ను ఫలానా అనేసి గుర్తుపెట్టుకునే విధంగా అయితే టేస్ట్ కూడా ఉంది, చాలా బాగుంది. వీడియో కూడా సూపర్గా వచ్చింది. వీడియోలోకి వెళ్ళిపోదాం. చలికాలం అంటే క్యారెట్లు పుష్కలంగా వస్తాయి కదా. అయితే ఈ చలికాలంలో ఒకరికి ఆర్డర్ చేయడానికి అనేసి ఒక 10 కేజీల క్యారెట్ని అయితే నేను తీసుకున్నానండి మార్కెట్లో. ఇప్పుడు మనం చూడబోయే ఈ వీడియోలో ఈ 10 కేజీల క్యారెట్ తోటి క్యారెట్ హల్వానైతే చేద్దాము నా స్టైల్లో. హ్యూజ్ క్వాంటిటీలో క్యారెట్ హల్వా ఏ విధంగా చేయాలి ఏంటి అనేది సింపుల్ సింపుల్ స్టెప్స్ తోటి నేను మీకు చూపిస్తాను. ఈ విధంగా క్యారెట్లను అయితే ముందు శుభ్రం చేసుకొని ఇలా పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలనేది కూడా నేను మీకు చెప్తాను. ఈ విధంగా ఈ క్యారెట్లు పైన ఇలా తొక్క తీసేసిన తర్వాత శుభ్రంగా కడిగేసుకొని అప్పుడు దీన్ని ఏమంటారు, క్రష్ చేద్దామండి. అంటే ఇలాగా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత దీన్ని క్రష్ చేసేసి మన వంట అయితే స్టార్ట్ చేద్దాము. అయితే 10 కేజీలు కాబట్టి చేస్తున్నది, కాస్త హెవీగా ఉంటుంది వంట, కాదనను నేను. కానీ పెద్ద స్టవ్ మీద ఇంట్లో చేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఎప్పుడైనా ఏదైనా మీకు ఫంక్షన్ అది వచ్చినప్పుడు ఈ నేనైతే ఏదైతే లెక్కలు నేను మీకు చెప్తానో ఆ లెక్కల ప్రకారం మీరు చేసేసుకోండి. అయితే ఈ కడిగేసిన తర్వాత కలుస్తాను.
ఓకే అండి, కడగడం అయిపోయింది కదా క్యారెట్లు. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా ముక్కలు కోసేసుకుంటే పెద్దగా, అంటే మరీ చిన్నవి కాకుండా వీలైనంత పెద్దగానే కోసేసుకుంటే మనకి ఇంట్లో ఉండే ఫుడ్ ప్రాసెసర్ ఏదైతే ఉందో అందులో ఈ ముక్కలు వేసేసి క్రష్ చేసుకుందామండి. ఎందుకంటే మనం ఇంతకు ముందు చేతితోటి క్రష్ చేసుకుంటే చాలా టైం పట్టేసింది కదా. ఇప్పుడు 10 కేజీల క్యారెట్లు ఆ విధంగా చేయాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఫుడ్ ప్రాసెసర్లో ఈ మనం ముక్కల్ని క్రష్ చేసుకున్నాము ఈ విధంగా. చూడండి, ఇక్కడ నేను చేస్తున్నాను చూడండి. ఇలా చేసేసుకుంటే మనకి పని త్వరగా అయిపోతుంది. ప్లస్ ఈ విధంగా ముక్కలు చేసుకోవడం వల్ల క్రషింగ్లో క్యారెట్ చిన్నగా కోత అవుతుంది అనమాట. ఆ విధంగా అయినప్పుడు మనకు ఉడకడానికి అనుకూలంగా ఉంటుంది. చిన్నగా కోయబడుతుంది కాబట్టి దీంట్లో నువ్వు చూడండి ఈ విధంగా, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఈ విధంగా క్రష్ చేసుకోవడం వల్ల ఉడకడానికి ఈజీగా ఉంటుంది అనమాట. అందుగురించి ఇలా చేసుకుంటున్నాను నేను. అంటే ఇది ఒక చిన్న ట్రిక్ అనుకోండి. మనం పొడుగు పొడుగ్గా వస్తాయి కదా పెద్ద క్యారెట్లు పెట్టుకుంటే, అలా కాకుండా చిన్న చిన్నగా వచ్చి చూసారు కదా ఇక్కడ క్రషింగ్. ఓకే అండి, ఇప్పటి వరకు మనం ఈ ఏదైతే క్యారెట్ కడుక్కొని తురిమేసుకోవడం చూసుకున్నామో చూసారు వీడియోలో. ఇక్కడ వరకు అయితే ప్రాసెస్ రెడీ అయిందండి. ఇదిగో చూడండి ఇక్కడ ప్లస్ ఇది. అలాగే ఇప్పుడు నేను దీనికి సంబంధించి వాడబోయే ఈ ఐటమ్స్ జీడిపప్పు, అలాగే కిష్మిష్, ఇది వచ్చేసి బాదం అండి, ఇది నెయ్యి, ప్లస్ ఏమో ఇది వచ్చేసి షుగర్. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను వాడబోతున్నాను. ఒక 10 కేజీల క్యారెట్ హల్వాని అయితే ఇక్కడ నేను ఒక పెద్ద క్వాంటిటీలో చేస్తున్నాను నా స్టైల్లో. ఆ హల్వాని ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది పొయ్యి మీద కుకింగ్ స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు, చూడండి.
ఓకే అండి, పొయ్యి వెలిగించకుండా వంట మొదలవుతుంది కాబట్టి ఇక్కడ మనము ఫస్ట్ పొయ్యి వెలిగించేసుకొని వంట మొదలెట్టేసుకుందాము. అయితే నేను 10 కేజీల క్యారెట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఫ్రీగా ఉండడానికి ఉన్న ఒక బాణలిని అయితే ఇక్కడ నేను తీసుకోవడం జరిగింది. అది వచ్చేసి మనం బిర్యానీలు వండుకుంటూ ఉంటాము ఇంట్లో. ఆ బిర్యానీ వండుకునే దాంట్లో ఇక్కడ 10 కేజీల క్యారెట్ కాబట్టి పెద్దదైతే పెట్టుకొని వండుకుంటున్నాము. ఇందులో మొదటిగా 1 కేజీ నెయ్యి వేసానండి. వేసేసి ఇందులో నేను ఏం చేస్తానంటే మనం ఇప్పుడు ఈ వంటకు వాడబోయే డ్రై ఫ్రూట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కాస్త ఫ్రై చేసేసుకొని తీసేసుకుందాము. తీసుకొని పక్కన పెట్టుకొని అప్పుడు క్యారెట్ వేసి ఉడకబెడదాము. ఇదిగో చూడండి, ఇక్కడ ఒక అర కేజీ జీడిపప్పునైతే తీసుకున్నాను. ఈ జీడిపప్పు వచ్చేసి 3/4 అంటారు దీన్ని. ముక్కలు మాట, ముక్కలు ఉంటాయి. ఆ విధమైన ముక్కలు తీసుకున్నాను. ఎందుకంటే మనం ఈ విధంగా ముక్కలు వేయడం వల్ల ప్రతి బైట్లో కూడా మీకు జీడిపప్పు పలకరిస్తూనే ఉంటుంది అనమాట. నేనున్నాను, నేనున్నాను, నేనున్నానని. ఈ విధంగా చూడండి జీడిపప్పు. ఎందుకంటే మనం అర్ధచంద్రాకారాలు వేసుకోవచ్చు పెద్దవి, కానీ ఏంటంటే 1 కేజీ వేయాల్సి వస్తుంది. అలాగే వేస్తే కనుక ఇది 10 కేజీలు కాబట్టి కేజీ కన్నా అర కేజీ వేసుకుంటే మనకి కాస్త క్వాంటిటీ తక్కువ ఉన్నా కానీ ప్రతి బయటలో అది వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ నేను వేసింది ఏంటంటే బాదం అండి. బాదం కూడా పావు కిలో వాడాను. పావు కిలో బాదాన్ని తొక్కలు తీసేసి చాకుతోటి చాప్ చేసుకున్నాను అనమాట. చేసుకుని అవి కూడా వేసాను. ఆ తర్వాత ఒక పావు కేజీ కిష్మిష్. ఇవన్నీ చిన్నగా ఉన్నాయి కాబట్టి ప్రతి బైట్లో కూడా ఇవన్నీ పలకరిస్తూ ఉంటాయన్నమాట. మేము ఉన్నామనేసి టేస్ట్ కూడా ఆ విధంగానే వాటి యొక్క టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం నెయ్యిలో ఇక్కడ ఫ్రై చేసాం కాబట్టి. చూడండి, ఈ విధంగా నెయ్యిలో ఫ్రై చేసేసి పక్కకు తీసేసుకుందామండి. అవి మళ్ళీ లాస్ట్లో కలుపుదాము. ముందు మనం ఇప్పుడు క్యారెట్ ఏదైతే ఉందో అది ఉడకబెట్టాలి కాబట్టి క్యారెట్ దగ్గరికి మనము వచ్చేసాము. ఇప్పుడు చూడండి, క్రష్ చేసిన క్యారెట్ ఏదైతే ఉందో ఈ విధంగా తీసుకొని పెట్టుకున్నాం కదా. ఇక్కడ అదే నెయ్యిలో క్యారెట్ వేసాను చూడండి. ఇక్కడ క్యారెట్ ఇక్కడ నుంచి జాగ్రత్తగా కింద అంటుకోకుండా ఫ్రై చేసుకోవడమే కూర్చొని. అయితే క్యారెట్ పూర్తిగా ఫ్రై అవ్వడానికి సుమారు గంట పైనే, 2 గంటల లోపల పట్టొచ్చు. కానీ దగ్గరుండి చేసుకుంటే చాలా బాగా మీకు బాగుంటుంది. ఎందుకంటే క్యారెట్ నెయ్యిలో మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి నెయ్యి యొక్క ఫ్లేవరు పూర్తిగా క్యారెట్ తీసేసుకుంటుంది అనమాట. ఈ విధంగా ఇప్పుడు మనం ఫ్రై చేద్దాము క్యారెట్.
చాలా జాగ్రత్తగా ఫ్రై చేయండి. అలాగే మన ఛానల్ ఏదైతే ఉందో దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అవకాశం ఉంటే తప్పకుండా షేర్ కూడా చేయండి. ఇలాంటి వీడియోస్ చేయడం వల్ల అందరూ చూస్తారు. అందువల్ల నేను ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాస్త బలంగానే కలపాల్సి వస్తుంది, 10 కేజీలు కాబట్టి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ క్యారెట్ మాత్రం ఇక్కడ ఫ్రై అవుతుందండి. అయితే సుమారు ఒక గంట పాటు ఫ్రై చేసిన తర్వాత క్యారెట్ నీళ్లు వదిలేసిన తర్వాత ఇందులో పాలు వేసానంటే ఒక 4 లీటర్లు ఫుల్ క్రీమ్ మిల్క్ అనమాట. గేదె పాలు మస్తుగా ఉన్నాయి. అవి వేడి చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఆ పాలని ఇక్కడ ఇప్పుడు క్యారెట్లో వేసానండి. ఇప్పుడు ఈ పాలల్లో క్యారెట్ని ఉడకబెట్టేద్దాము ఈ విధంగా. ఎందుకంటే మనకి పాలు కూడా మంచి టేస్ట్ని హల్వాకి ఇస్తాయన్నమాట. ప్లస్ క్యారెట్ని ఏం చేస్తాయంటే ఉబ్బుతుంది క్యారెట్. అంటే కొన్ని పదాలు నాకు తెలుగులో వాడడం రావట్లేదు. ఆ పాలల్లో ఉబ్బడం వల్ల ఏమవుతుందంటే మీకు క్వాంటిటీ కూడా ఎక్కువ అవుతుంది. చూడండి ఇక్కడ పాలు ఇంకిపోతున్నాయి చూసారా. ఇక్కడికి ఒక గంట సేపు మళ్ళీ పాలు వేసిన తర్వాత కూడా దగ్గరుండి అలాగ ఫ్రై చేస్తూనే ఉన్నాను అనమాట. చూడండి ఈ విధంగా పాలు మొత్తం ఇంకిపోయినాయి. కానీ క్యారెట్ క్యారెట్ రూపంలోనే ఉంది, దగ్గరికి చొచ్చుకుపోలేదు. క్యారెట్ చిన్న కొద్దిగా అయిపోతుంది ఏం వేయకుండా ఫ్రై చేస్తే కనుక. అలా కాకుండా మనం పాలల్లో ఉడకబెట్టాం కాబట్టి ఈ విధంగా ఉంది. చూడండి, చాలా మంచి టేస్ట్ అయితే ఈ హల్వా ఉంటుందండి. ఎందుకంటే ఐటమ్స్ ఆ విధంగా పడుతున్నాయి. ఇక్కడ ఒక 3 కేజీల చక్కెర బాగా పాలు ఇంకిపోయిన తర్వాత వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఏమవుతుందంటే టైట్ అయిపోయింది కదా అది, పాలు ఇంకిపోయి ఇప్పుడు మళ్ళీ చక్కెర కరిగిపోయి మళ్ళీ లూజ్ అయిపోద్దండి ఇది. ఆ టైంలో కూడా మీరు ఏం కంగారు పడద్దు, మళ్ళీ దగ్గరుండి కింద అంటుకోకుండా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. సుమారు 2.5 నుంచి 3 గంటల పాటు జరిగిన వంట ఇది కనుక 10 కేజీల క్యారెట్ కాబట్టి అంత టైం తీసుకుంటుంది ఈ వంటకి. మీరు తప్పకుండా ఆ టైంని కూడా మీరు మైండ్లో పెట్టుకునే వంట స్టార్ట్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే నేను కొన్ని అక్కడక్కడ చూపిస్తున్నాను, అలాగే ఈ ఫార్వర్డ్ అయితే చేయట్లేదు, ఎందుకంటే మీకు పూర్తిగా క్లియర్గా అర్థం అవడానికి అనేసి ఆ స్టెప్పులు స్పీడ్ చేసేసి అలా చూపెట్టట్లేదు మీకు. చూడండి, ఇప్పుడు నేను చెప్పాను కదా, పంచదార కరిగిపోయింది, మళ్ళీ వాటర్ లిక్విడ్ రూపంలో మారిపోయింది అది. అందులో మళ్ళీ క్యారెట్ ఉడుకుతుంది అనమాట. అప్పటికే మనము నెయ్యి పాలు వేసాము. అలాగే మధ్య మధ్యలో నెయ్యి వేసిన క్లిప్పింగ్లు మిస్ అయిపోయినాయండి. అక్కడక్కడ నెయ్యి వేసుకుంటూ వస్తున్నాను. సుమారు 2 కేజీల నెయ్యినైతే ఈ వంటకు వాడడం జరిగింది. 10 కేజీల క్యారెట్, 2 కేజీల నెయ్యి, 3 కేజీల చక్కెర, 4 లీటర్ల పాలు, ఈ మెయిన్ అండి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ ఏదైతే ఉన్నాయో మీ ఇష్టము. నేనైతే అర కేజీ జీడిపప్పు, పావు కేజీ బాదం వాడాను అనమాట, పావు కేజీ కిష్మిష్. ఇగో ఇక్కడ వేస్తున్న ఐటమ్ ఏంటంటే ఒక 10 గ్రాముల ఈ యాలుక్కాయల్ని చక్కెర వేసి పౌడర్ కొట్టేశాను మిక్సీలో, అది ఇక్కడ కలిపేశాను అనమాట. ఎందుకంటే ఏదైతే యాలుక్కాయ ఫ్లేవర్ ఉందో స్వీట్కి ఈడు జోడు అన్నట్టుగా ఉంటుంది ఆ యాలుక్కాయ ఫ్లేవరు స్వీట్కి. కనుక స్వీట్లో తప్పకుండా యాలక్కాయ వాడుకోండి, వాడుకుంటే చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు అయితే అవాయిడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నేనైతే స్వీట్ తప్పకుండా వాడతాను. ఇది మనం వాడుతున్న నెయ్యిలో మళ్ళీ నెయ్యి వేస్తున్నాను చూడండి. సుమారు మనకి హల్వా దగ్గరకు వచ్చేసింది అనమాట. ఈ టైంలో మళ్ళీ నెయ్యి వేసాను చూడండి ఇక్కడ లాస్ట్లో. ఇక్కడికి మనము దగ్గర దగ్గర 2 కేజీల నెయ్యి వాడేసామన్నమాట. మీకు ఐడియా గురించి చెప్తున్నాను, టైమింగ్ని బట్టి మధ్య మధ్యలో వేసుకుంటూ ఆ క్లిప్పులు మిస్ అయినాయి అని చెప్పాను కదా. ఈ విధంగా చాలా సూపర్గా హల్వా అయితే వస్తుంది. దయచేసి మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. గంట బటన్ నొక్కుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ దాకా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో మీరు తప్పకుండా చేయండి. ఏదైతే మనము ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో అన్నీ ఇక్కడ వేసేస్తున్నా చూడండి. అన్నీ కాదు, కొన్ని ఉంచుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు ఏమో మొత్తం హల్వాలో కలిపేస్తున్నాం కదా, ఆ మిగిలినవి ఉంటాయి కదా ఉంచుకున్నాయి, అవి ఏం చేస్తామంటే మనం సర్వ్ చేసినప్పుడు ఆ ప్లేట్లో కానీ ఆ బౌల్లో కానీ పైన వేసేసి ఇస్తామన్నమాట. స్పూన్ పెట్టి చూడడానికి చాలా లుక్ ఉంటుంది. ప్లస్ ఎక్కువ ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వాళ్ళకి ఆ బయటలో వస్తూ ఉంటాయి కనుక ఆ విధంగా, ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు వేసినవి అన్నీ కలిసిపోతున్నాయి కదా దీంట్లో, అలా కాకుండా కొన్ని అలా పెట్టుకోవడం వల్ల మనకి గార్నిష్కి అవి వాడబడతాయి కనుక అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. చాలా సూపర్గా అయితే ఈ హల్వా వచ్చిందండి. ఇదిగో చూడండి, దానిదార్ హల్వా అంటారు దాన్ని. ఆ క్యారెట్ ఏదైతే ఉందో క్యారెట్ రూపంలో కనిపిస్తుంది కదా. ఇదిగోండి, ఇక్కడ సూచన ఏంటంటే ఆయిల్ వదిలేయాలన్నమాట. అలాగా ఇలాగ ఆయిల్ వదిలేసింది అంటే హల్వా అయిపోయినట్టే. ఈ ఆయిల్ లాగే కనిపించాలి, అది చిక్కగా పాలల్లాగో లేకపోతే వాటర్ లాగో కనపడకూడదు. అలా కనపడితే హల్వా అవనట్టు. ఇదిగో ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. ఆ విధంగా ఆయిల్ వదిలేసింది కాబట్టి మన హల్వా పూర్తి అయ్యింది.
మరి ఇక్కడితోటి మనము హల్వాని పూర్తి చేసుకున్నాం కాబట్టి ఇందులో ఇప్పుడు నేను ఇక్కడ పచ్చి కోవాని అయితే వేస్తున్నానండి, 1 కేజీ. ఈ పచ్చి కోవా వల్ల కూడా మంచి రిచ్ టేస్ట్ అయితే హల్వాకు వస్తుంది. ఎందుకంటే పాలు కాబట్టి మనం ఆల్రెడీ పాలు వాడేసాము, అలాగే అదే పాలతో చేసిన ఈ కోవా కాబట్టి ఈ కోవా వల్ల చాలా సూపర్ టేస్ట్ వస్తుంది. ఇది ఫైనల్లో వేసుకుంటాము. అలాగే ఇది కూడా బాగా దాంట్లో కలిసిపోయేలాగా ఇక్కడ నుంచి మెల్లిగా కలుపుకోవాలి. కలిపేసుకొని అప్పుడు హల్వానైతే దింపేసుకుందామండి. ఈ విధంగా చాలా సూపర్గా ఐటమ్స్ అయితే వేసి హల్వా చేయడం జరిగింది. మంచి టేస్టీ హల్వా అన్నమాట. ఎక్కువ క్వాంటిటీలో మీరు ఈ విధంగా ఇంట్లో తప్పకుండా ఎప్పుడైనా చేసేసుకోవచ్చు. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు ఇంత చేయరు, కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకుంటారు కదా ఇంట్లో, అలా చేసుకున్నప్పుడు తప్పకుండా ట్రై చేయండి. చేస్తే ఇలాంటి మంచి హల్వానైతే మీరు చేసుకోగలరు ఈ వీడియో వల్ల. ఎందుకంటే ఏదైతే కోవా ఉందో అదంతా కలుపుతున్నాను అనమాట జాగ్రత్తగా. దాంట్లో కలిపేసిన తర్వాత ఒక్క 10 నిమిషాల పాటు ఫ్రై చేసి దింపేశాను.
ఇదిగోండి, ఇది వచ్చేసి మన 10 కేజీల క్యారెట్ హల్వా మాట. దీన్ని ఏమంటారంటే దానేదార్ అంటారు. దానేదార్ అంటే ఇది చూడండి, క్యారెట్ స్ట్రక్చర్ కనిపిస్తుంది కదా, ఇలాగా మొత్తం ముద్ద అయిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. చాలా సూపర్గా ఉంది టేస్ట్. ఎక్కువ క్వాంటిటీలో మీరు చేసుకోవాలంటే కనుక ఈ విధంగా ఈ కొలతల్ని బట్టి మీరు ఇంట్లోనే చేసేసుకోవచ్చు. చాలా బాగా వచ్చిందండి టేస్ట్ మాత్రం. ఇలాంటి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you very much.